సినిమా అయితే మాత్రం చాలా బాగుంది. కొత్తగా ట్రై చేశారు, కొత్తగా చూపించారు. Hi guys, welcome to my channel Siva 24 Frames. ఈరోజు మనం Mowgli రివ్యూ గురించి మాట్లాడుకుందాం. సినిమా ఎలా ఉంది? roshan kanakala, bandi saroj kumar, Harsha, sakshi mhadolkar వీళ్ళ నలుగురు ప్రధాన తారాగణంగా నటించిన సినిమా బ్లాక్ బాస్టర్ అయిందా? అభిమానులు మెప్పిందా? అసలు ఏంటనేది మనం ఈ వీడియోలో ఫుల్గా డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎప్పటిలాగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీలో ఎవరైనా సరే ఈ మూవీ చూసిన వాళ్ళైతే సినిమా ఎలా ఉందని కూడా కింద కామెంట్ రూపంలో తెలపండి. Mowgli నిజంగా roshan kanakala ఈయన యాక్టింగ్ మాత్రం నిజంగా సినిమాలో నెక్స్ట్ లెవెల్ అయితే మనం అసలు చెప్పుకోవచ్చు. సినిమా మొత్తం కూడా ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయన యాక్షన్ కానీ మంచి ఎనర్జెటిక్గా చాలా అసలు బాగా అయితే యాక్ట్ చేశారనమాట. సినిమా అయితే మాత్రం చాలా బాగుంది. కొత్తగా ట్రై చేశారు, కొత్తగా చూపించారు. ఒక్కొక్క క్యారెక్టర్ను కూడా చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. సినిమాలో నిజంగా పోలీస్ క్యారెక్టర్ అసలు ఆ క్యారెక్టర్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. మన హీరో గారి క్యారెక్టర్ ఒక లెవెల్ అనుకుంటే ఆ తర్వాత సెకండ్ హై ఇంపాక్ట్ అనే క్యారెక్టర్ వచ్చేసి పోలీస్ క్యారెక్టర్. అతని ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అసలు నెంబర్ 1 అనమాట bandi saroj kumar. ఆయన నిజంగా అపౌంటెంట్గా ఆయన నటించిన తీరు, ఆయన యాక్షన్ లెవెలు అంతా ఎక్స్ట్రాడినరీ. సినిమా సింపుల్గా మనం మాట్లాడుకుంటే మన హీరో అడవిలో ఉంటాడు. ఆ అడవిలో షూటింగ్ ఒక టీం వెళ్ళినప్పుడు వాళ్ళకి పక్కన సైడ్ క్యారెక్టర్లు ఆర్టిస్టులుగా ఉండే వాళ్ళని కొంత మనీ తీసుకుని సెట్ చేస్తూ ఉంటాడు. అదే టైంలో హీరోయిన్ అక్కడికి రావడం, ఆమె ప్రేమలో పడటం, ఆమెకి ఏంటంటే మామూలుగా మాట్లాడడం, ఇవే మాట రాదు, చెవులు వినపడడం అనమాట. అది తెలియదు అయినా సరే హీరో ప్రేమిస్తాడు, అంతవరకు బాగానే ఉంటుంది. అలా ఎక్సెట్రా ఎక్సెట్రాగా స్టోరీ సాగిపోతూ ఉంటుంది. కానీ సినిమా ఇంటర్వెల్ బ్యాక్ నుంచి మాత్రం నెక్స్ట్ లెవెల్లో వెళ్తుంది. సినిమా ఫస్ట్ హాఫ్లో ఒకలాగుంటే తర్వాత ఇంటర్వెల్ నుంచి సినిమా ఇంకొంచెం హైప్ అయితే పెరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఈ సినిమాలో ఫ్రెండ్షిప్ గురించి చాలా బాగా చూపించారు. అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. అసలు ఈ క్యారెక్టర్లో హర్ష, మన హీరో గారు రోషన్, వీళ్ళిద్దరు బాండింగ్ కూడా చాలా బాగుంటుంది. అసలు ఎక్స్పెషల్లీ క్లైమాక్స్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సినిమాలో ఏంటంటే కొన్ని సీన్లు మనకు రొటీన్ కనిపించినా కానీ చూపించే విధానం అదంతా చాలా బాగా చూపించారు. ఇందులో మన హీరో గారి యాక్షన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే మాత్రం మనం చెప్పుకోవచ్చు అనమాట. సినిమాలో కథ రాసిన తీరు కూడా, దాన్ని ప్రజెంటేషన్ విధానం కూడా చాలా బాగుంటుంది. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఎక్స్పెషల్లీ మ్యూజిక్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాలభైరవ గారు అసలు సినిమాకి ఇచ్చిన సంగీతం కానీ, బీజిఎం కానీ, సిచ్యువేషన్ తగ్గట్టుగా వచ్చే ఆ మ్యూజిక్ కానీ చాలా అయితే చాలా బాగుంది. సినిమా ఆల్మోస్ట్ అన్ని వర్గాల వారిని ఆకట్టుకునేలాగే ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న మైనస్లు తప్పించి ఆల్మోస్ట్ సినిమా అంతా మాత్రం చాలా బాగుంది. చక్కగా ఫ్యామిలీతో చూడదగ్గ మూవీ. అందరూ ఎక్స్పెక్టేషన్లకి తగ్గట్టుగానే సినిమా ఉంటుంది. ఎక్కడా కూడా బోరు కట్టించే సన్నివేశాలు కానీ అలాంటివి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. కానీ ఆల్మోస్ట్ సినిమా గురించి కన్నా మనం మాట్లాడుకుంటే గుడ్. ముఖ్యంగా చెప్పాను కదా, అసలు అపోనెంట్ క్యారెక్టర్, విలనిజం క్యారెక్టర్ మాత్రం నాకు అసలు ఆ క్యారెక్టర్ని చూస్తుంటే ఈగ సినిమాలో సందీప్ కిచ్చా గారు గుర్తొచ్చాను అనమాట. అసలు నాకు ఆయన క్యారెక్టర్ గుర్తొచ్చింది, మన యాటిట్యూడ్. అసలు ఆయన ఆ సినిమాలో ఆయన యాటిట్యూడ్ కానీ ఆయన యాక్షన్ కానీ ఎలా ఉంటుంది, సేమ్ ఇందులో విలన్ క్యారెక్టర్ కూడా రెఫరెన్స్ అలాగే ఉన్నట్టుగా అయితే అనిపించింది నాకు. కానీ నెక్స్ట్ లెవెల్ ఆ క్యారెక్టరైజేషన్ మాత్రం డిజైన్ బాగా చేశారు. దీంట్లో వచ్చే యాక్షన్ సీన్లు కూడా చాలా బాగున్నాయి సెకండ్ హాఫ్లో వచ్చేసి. కానీ క్లైమాక్స్లో కొన్ని ట్విస్టులు, కొన్ని సీన్లు ఉంటే మనం మొత్తం రివీల్ చేయకూడదు. కానీ ఆల్మోస్ట్ మొత్తం బాగానే ఉంది సినిమా కూడా, ఫ్యామిలీతో చూడదగ్గ మూవీ. ఇంకా ఈ సినిమా రేటింగ్ విషయానికి వస్తే తెలుసు కదా, మనం రేటింగ్ అనేది ఇవ్వటం మన ఛానల్లో ఇవ్వటం జరగదని ఆల్మోస్ట్. ఎందుకంటే సినిమా ఎంతో కష్టపడి తీస్తారు. నేను ఎప్పుడు చెప్పేది రేటింగ్స్ ఇచ్చి సినిమా స్థాయిని పెంచడం తగ్గించడం అయితే జరగదు. సినిమా అయితే గుడ్, బాగానే ఉంది. ఖచ్చితంగా థియేటర్లో ఫ్యామిలీతోనే చూడండి. పైరసీని ఎంకరేజ్ చేయొద్దు, ఏదో వస్తుంది తర్వాత చూద్దామని. కానీ సినిమా చక్కగా థియేటర్లో చూడొచ్చు, అందరితో కలిసి ఫ్యామిలీతో చూడొచ్చు. రోషన్ గారి యాక్టింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. తన ఫ్రెండ్గా నటించిన హర్ష క్యారెక్టర్ కూడా చాలా బాగుంటుంది దీంట్లో. ఎందుకంటే ఫ్రెండ్షిప్ గురించి ఈ సినిమాలో చాలా బాగా చూపించారు. అసలు ఫ్రెండ్షిప్ కోసం అతను చేసే కొన్ని సీన్లు కానీ కొన్ని సిచ్యువేషన్స్ కానీ సినిమాలో చాలా బాగా హైలైట్గా అయితే నిలుస్తాయి అన్నమాట. మధ్యలో ఆ ఫ్రెండ్ క్యారెక్టర్ ఒక ఫైట్ సీన్ ఒకటి పెడతారు, బాగుంటుంది థియేటర్లో కొంచెం. అంటే అప్పటి వరకు మనకి చాలా సినిమాల్లో ఈ క్యారెక్టర్ని మనం కామెడీగా చూసాం. ఇప్పుడు దీంట్లో ఒక సీరియస్ మూడ్లో సీరియస్ యాక్షన్తో మనకి ఈ క్యారెక్టర్ని అయితే పరిచయం చేశారు. బాగుంది సినిమా. క్లైమాక్స్లో కూడా కొన్ని సీన్లు ఉంటాయి, కొంచెం ఎవరికైనా కొంచెం బాధ పెట్టే సీన్ లాగా ఉంటాయి. కానీ ఓవరాల్గా సినిమా గురించి మాట్లాడుకుంటే మాత్రం బాగానే ఉంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చూడాలి అనుకునే వాళ్ళు థియేటర్లో చూడండి. ఎవరు కూడా పైరసీని అయితే ఎంకరేజ్ చేయొద్దు. మూవీ అయితే మాత్రం ఓకే, గుడ్, బాగానే ఉంది. ఇదండి ఈరోజు అప్డేట్. మన ఛానల్ ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న వాళ్ళు ఎప్పుడైనా సరే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.